నేను మీ Srivani Sri cook and vlogs. First మీరు నా వీడియోస్ లైక్ చేయండి అండి, లైక్ ఎంతో వాల్యుబుల్ నాకు. ఈరోజు మన వీడియో వచ్చి రోస్ మిల్క్ అండి. ఇది మా బాబుకి చిల్డ్రన్స్ డే స్పెషల్గా స్కూల్లో చేసుకురమ్మన్నారు ఫుడ్ ఫెస్టివల్కి. సో అందుకోసం నేను రోస్ మిల్క్ తయారు చేసాను. అది ఎలా తయారు చేసుకోవాలో చూసుకున్నారండి. నేను వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఒకటి బాగా ఐస్ చేసి తీసుకున్నాను, రెండు నార్మల్గా తీసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక దాంట్లో మనం గ్లాస్తో కావాలంటే గ్లాస్తో, గరి నేను గరిటతో కలబెట్టుకుంటున్నాను కాబట్టి గరిటతో మూడు గరిట్లు మూడున్నర దాకా రోజ్ సిరప్ యాడ్ చేసుకున్నానండి. కరెక్ట్గా ఉందండి ఈ మెజర్మెంట్. దీనికి వన్ అండ్ హాఫ్ లీటర్ మిల్క్కి మూడున్నర గరిట రోజ్ సిరప్ యాడ్ చేశాను. ఇది బాగా మిక్స్ చేసుకుంటా మీ కలరు దానికి ఎలా ఉంది టేస్ట్ అది చెక్ చేసుకుంటా చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ వేసేసినా మరీ స్మెల్ వస్తుందండి. ఇది మా బాబు స్కూల్లో అడిగారని చేసి ఇస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పుతో మూడు కప్పులు షుగర్ యాడ్ చేసుకున్నాను. మీ షుగర్ మీరు మీరు చేసుకునే క్వాలిటీని బట్టి చూసుకుంటూ వేసుకోండి. నేను మొత్తం క్వాలిటీ టూ లీటర్స్కి చేస్తున్నాను కాబట్టి త్రీ కప్స్ యాడ్ చేసుకున్నాను. ఇది బాగా చక్కెర కరిగేంతసేపు మిక్స్ చేసుకోండి. ఇది నాకు స్కూల్ కోసం చేస్తున్నామండి, ఫుడ్ ఫెస్టివల్ కాబట్టి వాళ్ళకి పోయిన ఇయర్ చేయించాను, బాగున్నాయని ఈ ఇయర్ మా బాబుకి ఇదే ఇచ్చారు. సో నేను అందుకని ఇదే చేసి పంపించానండి. చాలా బాగా వచ్చింది నాకు. దీనికి బాదం బిస్లీ యాడ్ చేసుకోవాలి. బాదం బిస్లీ చాలా చలవండి. ఇది ఎండాకాలం తీసుకుంటే చాలా మంచిది, వానాకాలంలో జలుబు చేస్తుంది కాబట్టి దీంట్లో అది యాడ్ చేస్తే మంచిదని యాడ్ చేసాను. ఇలా ఉంటుందండి బాదం బిస్లీ అంటే. దాన్ని మనం ఇలా నానబెట్టుకుంటే ఇలా వస్తుంది. అది గమ్ము లెక్కన ఉంటుందండి. ఇది బాదం బిస్లీ అంటారు దీన్ని. ఇలా నానద్దండి, నానబెట్టుకుంటే నేను నైట్ సోక్ చేసి పెట్టుకున్నాము. దాన్ని దీంట్లో యాడ్ చేసేసుకుంటాను. ఫుల్గా వాటర్తో పాటు యాడ్ చేసేసుకోవాలండి దాన్ని. అప్పుడు మొత్తం క్వాలిటీ మనకు టూ లీటర్లు వస్తుంది. వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు కాబట్టి ఇది మళ్ళీ నాకు చియా సీడ్స్ నానబెట్టుకున్నాను, అది కూడా టూ స్పూన్స్ నానబెట్టి అది అన్నీ అన్నీ కలిపి నాకు టూ లీటర్స్ లెక్కకు వచ్చాయి. నేను టూ లీటర్స్ వరకు చేసి పంపించానండి స్కూల్కి ఈరోజు. చాలా బాగా వచ్చాయండి టేస్ట్ అయితే. ఇవన్నీ చక్కెర కరిగేదాకా బాగా మిక్స్ చేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి. పాలు, రోజ్ సిరప్, చక్కెర, చియా సీడ్స్ కానీ చియా సీడ్స్ వేసుకోవచ్చు, అది ఆప్షనల్. బాదం బిస్లు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది దీనికి, అందువల్ల యాడ్ చేసాము. ఇది బాగా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయి కొంచెం గ్లాస్లో పోసి ఇచ్చాను. మా బాబుకు తాగాడు. కొరవి ఆ టిఫిన్ నిండా పోసి ఇచ్చానండి. ఆ టిఫిన్ ఎట్లయినా టూ లీటర్స్ పట్టద్ది. సో ఆ two litre ice cubes add చేసి ఇచ్చాను, తీసుకెళ్ళాడు స్కూల్కి. నా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thanks for watching friends. Bye friends, see you.